సినీ హీరో హిందూపురం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బాలకృష్ణ ప్రసారంలో ప్రాసలు పంచులతో జగన్ పై విమర్శలు గుప్పించారు నిరామాయంగా ఈ నీళ్ల సరఫరా కోసం ఆనాడు ఐదు వందల ఎనభై రెండు కోట్లు వెచ్చించి ఇప్పుడు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం దాన్ని ఇంతవరకు పూర్తి చేసిన పాపానికి పోలేదు అలాగే మన నెల్లూరు పట్టణానికి తలమానికంగా ఉన్న ఈ యొక్క నెల్లూరు చెరువు కట్ట మీద ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ నిర్మించడం జరిగింది ఎంతమ్ముడు అలాగే ఇక్కడ ఎంతో ఈ రొట్టెల పండగ భాషాది ఏదైతే ఉందో తరగా దాని అభివృద్ధి కోసం మరి నాడు ఇరవై కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది అలాగే ఈ యొక్క పదహారు కోట్లతో ఈ యొక్క ప్రతిష్టాత్మకమైన రంగనాథ స్వామి గుడి ఘాటు నిర్మాణమైతే శివాలయం కోనేరు యొక్క అభివృద్ధి చేయడం అయితే జరిగింది అలాగే నగర ప్రజల సౌ ఆహ్లాదం కోసం యాభై ఆరు కోట్ల రూపాయలతో ఒక వంద పార్కుల మొత్తం ఇక్కడ పట్టణంలో నిర్మించడం జరి అభివృద్ధి చేయడం జరిగింది అలాగే అనేక సామాజిక వర్గాల కోసం ఇక్కడ ఈ యొక్క భవనాల్ని ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మూడు వేల ఐదు వందల ఎనభై రెండు బెంచీలు పంపిణీ చేయడం జరిగింది ఇలా చేసుకుంటూ అభివృద్ధి అలాగే సంక్షేమం రెండు రెండు కన్నుల్లాగా కళ్ళలాగా చేసుకుంటూ వచ్చాము ఈ యొక్క ప్రభుత్వం వచ్చింది చేసింది ఏమీ లేదు శూన్యం అంతా చెప్పాను వివరంగా మీనంతా ఇలాగే ఇంకా ఒక సంఘటిత శక్తిగా మీనంతా కూడా ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు ఆయన ప్రభాకర్ రెడ్డి గారు ఆయన అక్కడ వైకప్ ఎమ్మెల్సీఏ ఆవిడ వాళ్ళ ఆవిడ కూడా అప్పుడు టీటీడీ బోర్డు మెంబర్ అయినా అక్కడ ఉన్న పరిస్థితులు ఒక వాతావరణం నచ్చక బయటకు వచ్చేశారు వాళ్ళు వాళ్ళ మరి ఆల్రెడీ ఎంతో ప్రజాసేవలో వాళ్ళు చేస్తూనే ఉన్నారు ప్రజాసేవ ఉదయగిరిలో మరి అక్కడ ఫ్లోరల్ రహిత బాధితులకి అక్కడ ఈ ఒక సురక్షిత తాగునీరు మినరల్ వాటర్ ప్లాంట్లు సుమారుగా మొత్తం జిల్లాలోనే ఒక నూట యాభై ప్లాంట్లు పెట్టుంటారు అలాగే ఉచితంగా విద్యను అందిస్తున్నారు అందరికి ఇక్కడ మన పట్ల స్కూల్ నడుపుతున్నారు అలాగే నారాయణ నారాయణ గారి గురించి చెప్పకెళ్ళారు నారాయణ కాలేజెస్ ఇన్స్టిట్యూట్స్ నడుపుతున్న ఎంతో అనుభవం ఉన్న ఇంతకుముందు మన ఈ యొక్క సిఆర్టీఏ ఏదైతే ఉందో మన అమరావతి డెవలప్మెంట్ కోసం దాన్ని మొత్తం రూపకల్పన చేసి మరి దాన్ని ఒక రాజధాని యొక్క అభివృద్ధి కోసమైతేనేమి మిగతా అన్ని ప్రాంతాల అభివృద్ధి కోసం అయితేనేమి ఎంతో కృషి చేసిన అనుభవ దేశాలి సో వాళ్ళ వాళ్ళని ఆశీర్వదించవలసిందిగా రేపు ఎన్నికల్లో వాళ్ళే అత్యధికమైన మెజారిటీతో అఖండమైన మెజారిటీతో అత్యధికమైన మెజారిటీతో అఖండమైన విజయాన్ని చేకూర్చవలసిందిగా ప్రజాస్వామ్యానికి మీ యొక్క భవితకు రాష్ట్ర భవితకు భావితలాల భవితకు అందించవలసిందిగా కోరుకుంటూ మరి ఎంతో అభిమానం శ్రీధర్ రెడ్డి గారు రోల్ అభ్యర్థి మీ అభిమానుల్లో ఆయన కూడా ఒకడు ఆయన మీ అభిమానులు ఆయన కూడా ఇంతే ఎంతో నాలాగే మేమంతా కూడా ఉన్నవాళ్ళం ఇక్కడ ముకుసుడిగా మాట్లాడేవాళ్ళం గుండె పెద్దలు అయ్యేలా మాట్లాడేవాళ్ళం ఏది దాచుకో ఏది దాచుకునే రకం కాదు మేము గుండె పెద్దలు అయ్యేలా ముకుసుడిగా మాట్లాడే రకం ఏమున్నా కూడా అలాగే అదే నచ్చి ప్రజల్లో మాకున్న ఈ స్వభావమే మా యొక్క ఈ అంకిత భావం అయితేనేమి ప్రజాసేవ చేయాలన్న అంకిత భావం అయితేనేమి అకుట దీక్ష అయితే వీటి అన్నింటినీ పరిగణలో తీసుకుని మమ్మల్ని ఆనాడు మరి గెలిపించడం జరిగింది శాసనసభకు పంపించడం జరిగింది మరి ఇప్పుడు అందరినీ కూడా గెలిపించి పంపాల్సిన అవసరం ఉంది ఇక్కడ మూడు పార్టీలు ఉన్నాయి ఇక్కడ